బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన మాట చదువుకుందాం. అపొస్తల కార్యములు 10వ అధ్యాయం 7వ వచనం. అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకొని ఉండి వారిలో భక్తి పరుడగు ఒక సైనికుని పిలిచి వారికి సంగతులన్నీ వివరించి వారిని యొప్పేకు పంపెను. ఇక్కడ దూత ఊరకనే రాలేదు ప్రియులారా. దేవుని యొక్క దూత కొర్నేలు దగ్గరికి వచ్చి యొప్పేకు పంపించి భక్తుడైనటువంటి పేతురును పిలిపించుకొని ఆయన నీకు సెలవిచ్చిన దానిని నెరవేర్చమని చెప్తూ ఉన్నాడు. అందుకని యొప్పేలో ఉన్నటువంటి పేతురును పిలిపించటానికి ఆయన దగ్గర ఉన్నటువంటి ఇద్దరు పనివారిని, ఆ ఇద్దరు కూడా భక్తి కలిగిన వారిని, నమ్మకస్తులైన వారిని, దేవుడంటే భయము కలిగినటువంటి వారిని ఇద్దరిని పిలిపించి యొప్పేకు పంపడానికి ప్రయాణం చేశాడంట ప్రియులారా. ఈ మాట మనం జాగ్రత్తగా పరిశీలిస్తే దేవుడు దూతను పంపడం, దూత వచ్చి కొన్ని విషయాలు చెప్పడం, ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే దూత వచ్చి చెప్పాడు, ఇప్పుడు ఎక్కడ పంపించేది, పేతురు యొప్పేలో ఎక్కడున్నాడో ఏమో, ఆయన ముఖం చూడలేదు, ఆయన నాకు పరిచయం కూడా లేడు అని ఆయన అనుకోలేదు ప్రియులారా. ఎప్పుడైతే ఈ వార్త తెలిపాడో వెంటనే విధేయత చూపుతూ ఉన్నాడు. దేవుని యొక్క ఆజ్ఞ బయలుదేరిన తక్షణమే మనం విధేయత చూపుతూ ఉండాలి. దేవుని యొక్క మాటకు తల వంచేవారముగా ఉండాలి. విధేయులుగా ఉండకపోతే దేవుడు మనకేం చెప్పాలనుకున్న వాటన్నిటిని మనం నేర్చుకోలేం ప్రియులారా. దేవుని సన్నిధిలో దేవుడు చాలా విషయాలు మనకు చెప్తూ ఉంటాడు ప్రియులారా. ఈ చెవితో విని ఈ చెవితో విడిచిపెట్టే వారముగా ఉంటే మనం ఆశీర్వాదాలన్నీ కోల్పోతూ ఉంటాం. ఉదాహరణకు భక్తుడైనటువంటి యిర్మీయాతో దేవుడు మాట్లాడుతూ ఫలానా పట్టణానికి వెళ్ళి నేను చెప్పినటువంటి మాటలను చెప్పమని దేవుడు ఆజ్ఞాపిస్తే భక్తుడైన యిర్మీయా అంటూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో, దేవా, అయ్యో దేవా, నేనా ఆ పట్టణానికి వెళ్ళాలా, ఆ ప్రజల దగ్గరికి వెళ్ళాలా అని, నేను బాలుడనయ్యా, అసలు నాకు మాటలు కూడా సరిగా రావు, నేను మాట్లాడేది కూడా ఏం మాట్లాడతానో నాకే తెలియదు, నన్ను వెళ్ళమంటున్నావేమి, అయ్యో ప్రభువా అంటూ ఉన్నాడు.
దేవుడేమో బాలుడనని అనవద్దని ఆయన అంటూ ఉన్నాడు. ఇలాగ భక్తుడైనటువంటి మోషే కూడా, అయ్యో ప్రభువా, నేను నత్తివాడను, మాటలు రానివాడను, నా వల్ల ఎక్కడైతే ఇశ్రాయేలు నడిపించటానికి అంటూ ఉన్నాడు. అలాగే భక్తుడైనటువంటి గిద్యోనుతో కూడా దేవుడు మాట్లాడినప్పుడు ఇశ్రాయేలీలలో ఎన్నికలేని వాడను, నా వల్ల ఎక్కడైతుంది అని అంటూ ఉన్నాడు. అయితే భక్తుడైనటువంటి కొర్నేలి అలాగ మాట్లాడలేదు ప్రియులారా. మోషే అలాగ మాట్లాడినప్పుడు దేవుడు గద్దించి ఆయన్ని వాడుకున్నాడు. యిర్మీయా అలాగ మాట్లాడినప్పుడు దేవుడు గద్దించి వాడుకున్నాడు. గిద్యోను కూడా నేను ఎన్నికలేని వాడనని సెలవిచ్చినప్పుడు ఆయనను కూడా గద్దించి నేను నీకు తోడై ఉన్నానని వారితో మాట్లాడి వారిని దేవుడు వాడుకున్నాడు. అలాగ కొర్నేలును దేవుడు ఏం గద్దించలేదు ప్రియులారా. దేవుడు సెలవివ్వగానే వెంటనే విధేయత చూపించాడు. విధేయత చూపి యొప్పేకు పంపి పేతురును పిలువనంపించాడు. దేవుడు ఏమి సెలవిచ్చాడో ఆ మాటలో మనకు విడుదల ఉన్నది. దేవుడు ఏమి సెలవిచ్చాడో దానిలో మనకు ఆశీర్వాదం ఉన్నదన్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకానొక వ్యక్తి తన భార్య బిడ్డలను తీసుకుని ట్రైన్లో ప్రయాణం చేయటానికి రైల్వే స్టేషన్లో నిలబడుకొని ఉన్నాడు. ఆ రైల్వే స్టేషన్ దగ్గర నిలబడుకొని ఉన్నాడు, వెయిట్ చేస్తూ ఉన్నాడు. చాలాసేపు అయింది, ఇంకా ట్రైన్ రాలేదు. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయిన తర్వాత ట్రైన్ వచ్చేసిందంట. వచ్చిన తర్వాత చాలా స్పీడ్గా పిల్లల్ని భార్యని ఎక్కించాడంట. వారిని ఎక్కించి త్వరగా కూర్చోండి, జనాలు ఎక్కువ ఉన్నారు, సీట్లు దొరకవు అని భార్యని పిల్లల్ని ఎక్కించాడు. ఈయన ఎక్కుతూ ఉన్నాడంట. ఆ తలుపు దగ్గరకు వచ్చాడంట, ట్రైన్ తలుపు దగ్గరకు వచ్చాడంట. అంతలోపు ఇడ్లీ, వడ, దోశ, తర్వాత బజ్జీలు, వడలు అని కేకలు వేసుకుంటూ ఒక ఆయన పెద్ద ప్లేట్లు అన్నీ పెట్టుకొని ఆయన కూడా ట్రైన్లో అమ్ముకోవడానికి వస్తూ ఉన్నాడు. ఈయన ఎక్కుతూ ఉన్నాడు. ఇద్దరు ఎక్కుతూ ఉంటే ఈయన ముందు కాలు పెట్టాడు. ఎవరు? భార్య పిల్లల్ని ఎక్కించిన ఆయన. ఈయన రెండో కాలు పెట్టడానికి ఎక్కడానికి వీలు కాకపోతే చెయ్యి ఇట్లని కడ్డి పట్టుకోవడానికి చెయ్యి ఇట్లా అన్నా అంట. ఎవరున్నారు? ఇడ్లీలు అమ్మి ఆయన ఉన్నాడు కదా. ఈయన చెయ్యి ఆ ఇడ్లీ ఆయన ప్లేటు తగిలింది. తగిలి మొత్తం రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద ఆ ప్లేట్ మొత్తం కుమ్మరించబడింది. ఏమి ఒక్క 100 రూపీస్ కూడా ఆయన అమ్మలేదు అసలు. ఒక తెచ్చుకున్నాడు అంతే. ఈయన చెయ్యి తగిలి మొత్తం పడిపోయింది.
వెంటనే ఆయన చొక్కబట్టుకుని ఆయన్ని దింపి, ఎక్కద్దు, 2000 రూపాయల సరుకు తెచ్చుకున్నాను, అమౌంట్ అంతా బూడిద పాలు చేశావు, 2000 రూపాయల అమౌంట్ కట్టిన తర్వాత ట్రైన్ ఎక్కాలంతే అంటూ ఉన్నా అంట. ఈయన ఏం చేయాలో అర్థం కావట్లేదు. భార్య పిల్లలు ట్రైన్లో ఉన్నారు, ఈయన దగ్గర అంత అమౌంట్ లేదు. ఈయన అడుక్కుంటున్నా అంట, నేనేమి కావాలని తగలేదు బ్రదర్, దయతో క్షమించండి, ట్రైన్ వెళ్ళిపోతుంది, కదిలేటట్టుగా ఉంది, దయతో నన్ను విడిచిపెట్టండి అని బ్రతిమలాడుతున్నట్టు. లేదు లేదు, నువ్వు 2000 ఇచ్చేంత వరకు నిన్ను వదిలే ప్రసక్తే లేదు, రాత్రంతా ఎంతో కష్టపడి నేను శుద్ధిపరచుకొని వచ్చాను, నీకోసం నేను అనవసరంగా 2000 నష్టపోవాలా అని సీరియస్ అయిపోతూ ఉన్నా అంట. ఈయన అడుక్కుంటూ ఉన్నా అంట, ఆయన సీరియస్ అవుతూ ఉన్నా అంట. లోపల నుండి భార్య పిల్లలు బ్రతిమలాడుతూ ఉన్నారంట, ప్లీజ్ అన్న పంపండి, ప్లీజ్, ట్రైన్ కదులుతుంది పంపండి అని. వారు ఎంత అడుక్కున్నా ఆయన మాట వినట్లేదంట. చివరికి భార్య ఏడుస్తుందంట, మా దగ్గర అమౌంట్ లేదు, దయతో వదిలేయండి ప్లీజ్ అని అడుక్కుంటూ ఉందంట. పిల్లలు ఏడుస్తున్నారు, భార్య ఏడుస్తూ ఉంది, ఆయన కూడా కాళ్ళ వేళ్ళబడుతున్నా అంట, ఆయన కనికరించట్లేదంట. తప్పకుండా నాకు 2000 కట్టాలి, కట్టిన తర్వాత నువ్వు బయలుదేరాలి అంటూ ఉన్నా అంట. ఈయన వెంటనే స్కూటర్ లాగా, కార్ లాగా, బస్ లాగా స్పీడ్గా పోవడానికి కాదు కదా ట్రైను, ఎట్లా బయలుదేరుతుంది, మెల్లిగా స్లోగా స్టార్ట్ అయ్యి అది స్పీడ్ పెంచుకుంటుంది కదా. అలాగ అది కదలడం ప్రారంభిస్తే ఈయన ఏం చేయాలో అర్థం కావట్లేదంట. అటు ఇటు చూస్తూ ఉన్నాయంట, ఎవరైనా హెల్ప్ చేస్తారా, ఏం చేయాలి ఇప్పుడు అని. అప్పుడు ట్రైన్లో ఈ సంగతి అంతా ఓ 10 నిమిషాల నుండి ట్రైన్లో ఒక వ్యక్తి చూస్తూ ఉన్నాయంట. ఈయన అడుక్కోవడం ఆయన లేదనడం, ఈయన అడుక్కోవడం ఆయన లేదనడం, ఇవన్నీ చూసి సడన్గా ఆయన ట్రైన్ దిగి వచ్చాయంట. చూడనైనా ఆ షర్ట్ వదిలేసి, నువ్వు ఎంతసేపు అని పట్టుకుంటావు, కాలర్ అలాగ పట్టుకున్నావు, వదిలేసి, ఎంత నీ అమౌంట్ చెప్పు నేను ఇస్తాను అన్న. 2000 రూపాయలు అన్నా అంట. వెంటనే ఆయన సరే 2000 నేను ఇస్తాను ఆయన పంపించేసి, భార్య పిల్లలు ఏడుస్తూ ఉన్నారు, ట్రైన్ కదిలిపోతుందేమో అని ఆయన 2000 ఇచ్చి ఆయన్ని పంపించేశాడు. అప్పుడు ఆయన, అయ్యా నీకు జీవితాంతం రుణపడి ఉంటాను, నాకు ఎంత సహాయం చేశావు అని కృతజ్ఞత చెల్లించి ఆయన ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయాడు.
అయితే ఈ సందర్భంలో దేవుడు మనకు జ్ఞాపకం చేసేటువంటి సంగతి ఏంటంటే, ఒక 2000 రూపాయలు ఆయనకు టయానికి అమౌంట్ ఇచ్చి ఆయన్ని విడిపించినందుకు ఆయన జీవితాంతం నీకు రుణపడి ఉంటాను అంటూ ఉన్నాడు. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరికీ తల్లి చేయని, తండ్రి చేయని, భర్త చేయని, భార్య చేయని, పిల్లలు చేయని, బంధువులు, రక్తసంబంధికులు కూడా చేయనటువంటి అనంతమైన ఆశ్చర్య కార్యాలు దేవుడు మన జీవితాల్లో చేసి చూపించినటువంటి దేవునికి మనం ఎంతకాలం కృతజ్ఞత కలిగి ఉండాలి? మనం ఎంత కృతజ్ఞత దేవునికి చెల్లించాలో చెప్పండి ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో ఇలాంటివి ఎన్నో ఎన్నో దేవుడు చేసి ఉంటాడు ప్రియులారా. కొర్నేలు కలిగినటువంటి ఈ ఆనందాన్ని కుటుంబాల్లో ఇట్టి ఆనందం ఆశీర్వాదాన్ని పొందుకొని దేవునికి మహిమ తెచ్చే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్.